ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో నూతన ప్రతిభావంతులైన యువ కెరటాలు రెండవ cinema betting gang care of Kakinada teaser launch Peddapuram Janasena party ఆఫీసులో కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు మరియు ఉడా చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు టీజర్ లాంచ్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బెట్టింగ్ గ్యాంగ్ కేరాఫ్ కాకినాడ టీజర్ చాలా అద్భుతంగా ఉందని గతంలో డైరెక్టర్ సత్య సలాది స్థానిక నటీనటులతో నిర్మించిన వారెవ్వా జతగాళ్ళ సినిమా తొలి ప్రయత్నంలోనే ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుందని ఇప్పుడు రాబోతున్న రెండవ cinema betting gang care of Kakinada ప్రస్తుత సమాజంలో జరుగుతున్న అక్రమ దందా మాఫియాపై సీపోర్టు కేంద్రంగా వివిధ దేశాలకు ఎగుమతి చేస్తున్న ఆయిల్ మరియు రైస్ మాఫియా ఆగడాలు మరియు డ్రగ్స్, గాంజా, క్రికెట్ బెట్టింగ్ పలు అంశాలు ఈ సినిమాలో ముఖ్య భూమిక పోషించడం ద్వారా సమాజానికి ఎంతో మేలు జరుగుతుందని ఆయన అన్నారు. తదుపరి సినిమా డైరెక్టర్ సత్య సలాది మాట్లాడుతూ ఈ కథ రాయడానికి ఇన్స్పిరేషన్ వారాహి యాత్రలో ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అప్పటి ఉపన్యాస సారాంశం ఈ సినిమా కథని పెద్ద స్థాయిలో రీసెర్చ్ చేసి కథ రాయడం జరిగిందని కథ చాలా అద్భుతంగా వచ్చిందని full action, suspense, thriller, comedy, sentiment, romantic అన్ని వర్గాల ప్రేక్షకులను అలరించడానికి ముస్తాబవుతుందని ముఖ్య తారాగణం heroine Elisha Ghouse, item song Khushi Yadav, hero genuine star Lakshman, main villain Saladi Srinivas Babu, Neelam Ramesh, Adi Vamsi ఇతర నటీనటులు నటిస్తున్నారన్నారు. ఇలాంటి సందేశాత్మక చిత్రాలను ప్రజలు ఆదరించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిత్ర producer Pitta Maniraju, Saladi Srinivas, Republic Party of State president Pitta Varaprasad, Badugu Bobby, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి పిట్టా జానకిరామారావు, పెద్దాపురం పట్టణ జనసేన నాయకులు కరణం కామేశ్వరరావు, డాక్టర్ సబ్బెళ్ల శ్రీను, బిక్కిన కుమార్, ఆది వంశీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ వారెవ్వా జతగాళ్ళు సినిమా డైరెక్టర్ సత్య సలాది. మా యొక్క రెండవ చిత్రం betting gang care of Kakinada teaser launch ఈరోజు తొమ్మిది యాభై నిమిషాలకు మన పెద్దాపురం జనసేన పార్టీ ఆఫీసులో గౌరవనీయులైన శ్రీ తుమ్మల రామస్వామి బాబు గారు, కాకినాడ జిల్లా అధ్యక్షులు కూడా చైర్మన్ అయినటువంటి ఆయన చేతుల మీదుగా ఈరోజు ఈ betting gang care of Kakinada అనే టీజర్ని ఆయన చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగిందండి. టీజర్ అయితే చూసి బాబు గారు చాలా సంతోషపడ్డారు. అండ్ అదే యాక్టివిటీతో సినిమా అంతా కూడా కంప్లీట్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుద్ది, నా వైపు నేను కూడా సపోర్ట్ చేస్తానని చెప్పడం మా టీం అందరికీ కూడా చాలా సంతోషంగా అనిపించింది. అదేవిధంగా నేను ఈ యొక్క స్టోరీని ఇన్స్పైర్ అయింది మన గౌరవనీయులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ అవకాశం.
హాయ్, నా పేరు లక్ష్మణ్. నేను ఆల్రెడీ వారెవా జతగాళ్ళు మూవీలో వన్ ఆఫ్ the హీరోగా చేశాను. అలాగే నా ఫస్ట్ మూవీ వారెవా జతగాళ్ళు డైరెక్టర్ అయిన సత్య సలాది గారి కన్నా నా గురువు గారు అయినా నాకు అవకాశం ఇచ్చారు. రెండో దాంట్లో కూడా నువ్వైతే కరెక్ట్గా సెట్ అవుతావు, నువ్వు ఫస్ట్ అయితే కామెడీగా ఉంది, చాలా బాగా చేసావు రోలు, ఇది పక్కా మాస్, ఇంకా చాలా బాగుంటుంది, బ్యాటింగ్ కోసం అంతా జరిగేది అని నాకు అవకాశం ఇచ్చారు నా గురువు గారు. అలాగే ఈ మూవీకి కూడా చాలా సపోర్టు సలాది శ్రీనివాస్ గారు నేను చాలా హెల్ప్ చేస్తున్నారు నాకు. అలాగే ఈ మూవీకి మొత్తం అంతా స్టోరీ అంతా చాలా బాగా వచ్చింది, యాజ్ కానీ నాకు చాలా బాగా నచ్చింది నాకు. అలాగే ఇది మీరు అందరూ చూసి ఆదరిస్తారని మా సినిమాని గట్రా కోరి ప్రార్థిస్తున్నాను.
చెడిపోతున్నారు. దానికి ఈయన ఒక స్పందించి దీన్ని ఎలాగా ఈ యూత్ అంతా చెడిపోతున్నారు, దీని మీద ఒక మూవీ ఏదో చేయాలనే తపన, పైగా పవన్ కళ్యాణ్ గారు పిలుపు ఇచ్చిన దాని మీదట ఈయన ఆలోచించి ఒక సబ్జెక్ట్ తయారు చేసి దాన్ని getting betting gang care of కాకినాడగా మలిచి మంచి సినిమా తీయడానికి ఆయన సన్నాహాలు చేసి ఉన్నారు. కొత్త డైరెక్టర్ అయిన ఆయన ఇది రెండో సినిమా వెంట వెంటనే ప్రారంభించబడటం కూడా చాలా సంతోషకరం. పైగా పెద్దాపురం నియోజకవర్గంలో ఉన్న కళాకారులందరినీ వాళ్ళకి మంచి మంచి క్యారెక్టర్స్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తూ ఇక్కడ ఈ పరిసర ప్రాంతంలో జరిగిన ప్రాబ్లమ్స్ని ఆయన అద్దం కట్టినట్టు చూపించే విధంగా తెర మీదకి రేపు తీసుకురాబోతున్నారు. ఇది కూడా మీరందరూ చూసి మంచి ప్రోత్సాహం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
Betting gang care of Kakinada మా డైరెక్టర్ సలాది సత్య గారు రెండో సినిమాగా తీయబోతున్నారు. ఇప్పుడు మన కాకినాడ అందమైన నగరాన్ని కాకిల్లో పొడుచుకు తింటున్న అనేక మంది మాఫియా వాళ్ళు కానీ ఈ బెట్టింగ్ వాళ్ళు కానీ దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఎన్నో మాటల్ని ఆయన దృష్టిలో పెట్టి బాగా చర్చ చేసి ఈ సినిమా తీయబోతున్నట్టు మాకు తెలియజేశారు. అలాగే మా వారేవా జతగాళ్ళు సినిమా కూడా ఆయన ఎంతగా కష్టపడి లోకల్ పర్సన్స్ని టాలెంటెడ్గా తీర్చిదిద్ది వాళ్ళ అకాడమీలోనే ట్రైనింగ్ ఇచ్చి సినిమా తీసి సక్సెస్ని ఇచ్చారు మాకు. అలాగే ఈ సినిమా కూడా మంచి సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈ రోజున బెట్టింగ్ గ్యాంగ్ కేర్ ఆఫ్ కాకినాడ ఈ మూవీ ట్రెజరు శ్రీ తుమ్మల బాబు గారిచే కాకినాడ జిల్లా అధ్యక్షులు జనసేన వారి ఆధ్వర్యంలో ఈ రోజున తొమ్మిది యాభై నిమిషాలకి ముహూర్తంగా ఆయన రిలీజ్ చేశారు. వారికి ఈ చిత్రం యూనిట్ ద్వారాగా కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ చిత్రం కాకినాడ వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి కాకినాడలో ఏదైతే మాఫియా జరిగి జరుగుతుందో దాని మీద ఖచ్చితంగా నేను చర్యలు తీసుకుంటాను. యువత పాడైపోద్ది, భావితరాల భవిష్యత్తు నాశనం చేస్తున్నారని చెప్పి ఆయన నేను పెట్టిన పార్టీ జనసేనే కాదు, నా పేరు పవన్ కళ్యాణే కాదు అని చెప్పి శపథం చేసి ఈ రోజున కాకినాడ తీరంలో ఏదైతే జరుగుతున్నాయో ఆయిల్ మాఫియా కానివ్వండి, బియ్యం పీడిఎస్ బియ్యం కానివ్వండి, అలాగే బెట్టింగ్లు, ఈ క్రికెట్ బుకేలు ఏదైతే ఉన్నాయో ఆయన స్పెషల్గా కేర్ చర్యలు తీసుకుంటున్నారు. ఆ ఆ చర్యలు తీసుకున్న దాని మీదటే ఈ కథా అంశం మా చిత్రం వెళ్తుంది. సో ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళాలనేది మా డైరెక్టర్ సత్య సలాది గారు తీస్తున్నటువంటి ఈ పిక్చర్ని అందరినీ ఆదరిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను.